ఏం చెప్పినాను?
1.80 సార్.
పళ్ళు?
పళ్ళు నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు.
నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు. యాది నాలుగు, యాది ఆరు?
ఇది నాలుగు పళ్ళు, ఇది ఆరు పళ్ళు.
ఇది నాలుగు, ఇది ఆరు. పనికి ఎట్లా వస్తాయి?
పనికి ఎట్లన్నా కట్టి, రెండు పక్కల.
రెండు పక్కల. ఏ ఊరు నుంచి వచ్చినారు?
బెనకల్.
బెనకల్. పేరు?
పేరు రుద్రప్ప.
రుద్రప్ప. ఎన్ని కార్డులు వచ్చినా మీకు?
అమ్మ, నాలుగు కాడలు.
నాలుగు కార్డులు. ఎక్కడెక్కడ ఉండవు అనేది?
ఒక కాడ పోయావా?
పోయినావా?
ఇవి ఒక కాడ.
ఈ కాడి?
ఇంకా కాడ
అక్కడ ఉన్నాయి. ఇవి రేటు మాట్లాడుకోవచ్చా? మాట్లాడుకోవచ్చు. కట్టి చూపెడతారు అక్కడ మీ ఊరికి వస్తే?
కట్టి చూసి మాట్లాడతా.
రైట్. నెంబర్ చెప్పండి.
98.
98.
80.
80.
21.
21.
98.
98.
73.
73. ఓ, రెండు పక్కలు చెప్పినావు కదా?
రెండు పక్కలు.
రైట్. నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు. రేటు ఏమంటావునా?
1.80 చెప్పండి.
1.80. 1,80,000 అయితే చెప్తున్నారు ఈ కాడి. చూడండి. ఇటు సైడ్ ఉండేది నాలుగు పళ్ళు, ఇది ఆరు పళ్ళు. చూడండి, మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే రుద్రప్ప నగర్ కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. జతలు కానీ బాగున్నాయి చూడండి. ఏం చెప్తారో కనుక్కుందాము. ఏం చెప్పినారు తమ్ముడు?
1.45.
ఒకటి?
45.
1.45. పనికి ఎట్లా వస్తావు? ఒక పక్క, రెండు పక్క?
రెండు పక్క.
ఏ ఊరు?
బెనకల్.
బెనకల్. పేరు?
గంగాధర్.
గంగాధర్. రెండు పక్కల అంటివే? 1.45ఆ? రేట్లు మాట్లాడుకోవచ్చా? మాట్లాడుకోవచ్చు. పళ్ళు ఏమన్నా ఉండవా? వేసినా? నెంబర్ చెప్పబ్బా.
80.
80.
73.
74.
73.
73.
84.
84.
44.
44.
67.
67. పేరు గంగాధర్ అంటే? అడిగితే సైజుల్లో అయితే ఉన్నాయి, చూద్దాము ఏం చెప్తారు కాడి అనేది. చిన్న, ఏం చెప్పినా అప్పు? ఏం చెప్పినా? లక్ష?
80.
1,80,000. పళ్ళు?
కడపళ్ళు.
కడపళ్ళు. పనికి ఎట్లా వస్తాయి?
ఇట్లే.
ఒక పక్కనా? ఈ కాడైతే 1,80,000 అయితే చెప్తున్నారు చూడండి, ఏ విధంగా అయితే ఉన్నాయో. 1,80,000 చెప్తున్నారు కదా, రేటు మాట్లాడుకోవచ్చా? ఏ ఊరు?
బెణకల్.
పేరు?
జడేష.
జడేష. నెంబర్ చెప్పు.
86.
86.
18.
18.